ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక విద్యతో స్త్రీ పురుష వశీకరణ వంద శాతం చేయబడును. ప్రేమించుకున్న వారు భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య వశీకరణ, ధన వశీకరణ, శత్రుపీడ, ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపబడును. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. గురువుగారి phone number nine one two one double two six nine two zero. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకుంటున్న వారి పేరు ఈ విధంగా రాసి ఈ చెట్టు కడితే చాలు, పదకొండు రోజుల్లో మీ వశం అవుతారనమాట. అయితే ఈరోజు వీడియోలో ఒక వశీకరణ ప్రయోగం గురించి తెలియజేస్తున్నాను. అయితే ఈ ప్రయోగం ద్వారా ఇష్టపడుతున్న వ్యక్తులు కానీ, అదేవిధంగా మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు కానీ, కొన్ని సమస్యలతో విడిపోయి ఉన్నటువంటి భార్యాభర్తలైనటువంటి వారు ఎవరైనా సరే ఈ ప్రయోగం ద్వారా వాళ్ళ ప్రేమను తిరిగి పొందవచ్చు. అయితే ఈ ప్రయోగం అనేది శనివారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ ఈ మూడు రో అంటే ఈ మూడు రోజులు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రయోగానికి కావాల్సింది లవంగం ఒకటి కావాలి, యాలక్కాయ ఒకటి కావాలి, గోముఖ చక్రం కానీ లేకపోతే గవ్వన కానీ ఒకటి తెచ్చుకోండి. ఏడు మీటర్ల దారం కావాలి, ఏడు మీటర్ల పొడవుండే ఎర్ర దారం తెచ్చుకోవాలి. ఎవరైతే మిమ్మల్ని ప్రేమించడం లేదో, మీ ప్రేమను తిరస్కరిస్తున్న వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క ప్రయోగం ద్వారా మళ్ళీ మీరు కోరుకున్న వారిని తిరిగి పొందవచ్చు. అయితే ఈ యొక్క ప్రయోగం ఏ విధంగా చెప్తున్నానో అదే విధంగా మీరు చేస్తే మీకు పదకొండు రోజుల్లో వాళ్ళ మీ వశమవుతారు, మీకు దగ్గరవుతారు, మీ పైన ప్రేమ అనేది ఎప్పుడూ కలుగుతుంది. అదేవిధంగా ఈ ప్రక్రియ చేసే విధానం ముందుగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పూర్తి అడ్రస్ను మీరు రాసుకోవాల్సి ఉంటుంది. అయితే ముందుగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళ అడ్రస్ని మీరు ఒక పేపర్ పైన రాయాల్సి ఉంటుంది. వాళ్ళ పేరు రాసి, పూర్తి పేరు రాసి అడ్రస్ రాయాలి. తర్వాత మీ పేరు రాసి, అంటే అలా రాసిన తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కాళీమాత టెంపుల్ ఉంటే ఒక రోజు ముందుగానే ఎప్పుడైనా సరే వెళ్ళి గుడిలో కాళీమాత గుడి దగ్గరికి వెళ్ళి నమస్క అంటే కాళీమాతకు నమస్కరించుకొని కాళీమాత గుడి నుంచి కొంచెం కుంకుమ తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాళీమాత గుడి నుంచి తెచ్చుకున్నటువంటి కుంకాన్ని ఈ అడ్రస్లో వేయండి. మీరు ఎక్కడైతే ఈ అడ్రస్లో రాస్తారో అక్కడ అడ్రస్ మీద వేసిన తర్వాత మీరు ఒక యాలక్కాయను కొని తెచ్చుకుని దాంట్లో వేయండి. లవంగం కూడా వేయండి. అలాగే గోమతి చక్రం కానీ అందులో వేసి మీరు ఏం చేస్తారంటే మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకున్నాక, చిన్నగా మీరు మడత పెట్టుకున్నాక ఎర్రదారం తెచ్చుకోమన్నాను కదా, ఆ ఎర్రదారం మీరు సెంటర్ చేసి సమానం చేసుకోవాలి. సమానంగా చేసుకుని దీన్ని మీరు ఒక తాయెత్తులాగా మీరు ఏదైతే పేపర్ని ఒక తాయెత్తుగా కట్టుకోవాలనుకుంటున్నారో గట్టిగా తాయెత్తులా కట్టవలసి ఉంటుంది. అలా కట్టిన తర్వాత శనివారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, పౌర్ణమి రోజు కానీ ఈ విధంగా మీరు సేకరించుకొని మీరు ఈ విధంగా చేసి తావీజులాగా ట్రై చేయండి. అంటే రేపు అమావాస్య అనగా నాలుగు నుంచి ఐదు లోపు గుర్తుపెట్టుకోండి. పౌర్ణమి తెల్లవారుజామున అమావాస్య అంటే ఎప్పుడైనా సరే సెల్ అంటే శనివారం తెల్లవారుజామున కానీ లేదంటే ఆదివారం తెల్లవారుజామున కానీ మీరు నాలుగు నుంచి ఐదు లోపులు ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రకారం ఈ విధంగా కట్టి దీన్ని తీసుకుని వెళ్ళి మీరు రావి చెట్టు కట్టాలి. అలా రావి చెట్టుకి నాలుగు నుంచి ఐదు లోపుల అంటే తెల్లవారుజామున ఈ విధంగా మీరు రావి చెట్టు కట్టి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అయితే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలని ఈ యొక్క ప్రయోగం చేశారో స్త్రీలైనా పురుషులైనా భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే వాళ్ళు మీకు పదకొండు నుంచి ఇరవై ఒక్క రోజుల్లో వాళ్ళు మీకు వశం అవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళకి మీ పైన ప్రేమ అనేది కలుగుతుంది. కాబట్టి నమ్మకంతో మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.